ఆంధ్రప్రదేశ్లో దిత్వా తుఫాను ప్రభావంతో మూడు జిల్లాల్లో భారీగా వర్షాలు కురుస్తున్నాయి. ఈ మేరకు రెడ్ అలర్ట్ను కూడా ప్రకటించడం జరిగింది. నైరుతి బంగాళాఖాతం, శ్రీలంక తీరంలో దిత్వా తుఫాను కొనసాగుతుంది. ఉత్తర వాయవ్య దిశగా ఇది కదులుతుంది. పుదుచ్చేరికి దక్షిణ ఆగ్నేయంగా నూట యాభై కిలోమీటర్ల దూరంలో, దక్షిణంగా చెన్నైకి రెండు వందల యాభై కిలోమీటర్ల దూరంలో కేంద్రీకృతమై ఉంది. గడిచిన ఆరు గంటల్లో ఐదు కిలోమీటర్ల వేగంతో ఇది కదులుతుంది. నిన్నటి వరకు నాలుగు కిలోమీటర్ల వేగంతో ముందుకు కలిగిన ఈ దిత్వా తుఫాను నేడు ఐదు కిలోమీటర్ల వేగంతో ముందుకు కదులుతుంది. మరికొన్ని గంటల్లో ఇది తీవ్ర వాయుగుండంగా మారే అవకాశం ఉంది. ఈ కారణంగా నేడు దక్షిణ కోస్తాపై తుఫాను ప్రభావం చూపే అవకాశం ఉందని వాతావరణ శాఖ అధికారులు తెలిపారు. ముఖ్యంగా దక్షిణ కోస్తాలోని నెల్లూరు, చిత్తూరు, తిరుపతి, కడప జిల్లాల్లో అతి భారీ వర్షాలు పడనున్నట్లు చెప్పారు. డిసెంబర్ ఒకటిన దక్షిణ కోస్తా ప్రాంతాలకు మోస్తారు వర్ష సూచనను వాతావరణ శాఖ జారీ చేసింది. మధ్య కోస్తా జిల్లాలో భారీ వర్షాలు పడతాయని, గంటకు నలభై కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలు వీస్తాయని తెలిపింది. ఈ తుఫాను యొక్క ప్రభావం ముఖ్యంగా దక్షిణ కోస్తాలోని మూడు జిల్లాలు అయిన తిరుపతి మరియు నెల్లూరు, చిత్తూరు జిల్లాలో అతి భారీ వర్షాలు కురుస్తాయి. ప్రాంతాల వారీగా వర్షపాత వివరాలను ఒకసారి గమనిస్తే దక్షిణ కోస్తా ఆంధ్ర అయిన తిరుపతి, నెల్లూరు, దక్షిణ ప్రకాశంలో ఈరోజు అనగా నవంబర్ ముప్పై రాత్రి నుండి డిసెంబర్ నాలుగు వరకు వర్షాలు ఉంటాయి. ఇందులో ప్రధానంగా డిసెంబర్ ఒకటి మరియు డిసెంబర్ రెండు ఉదయం వరకు అత్యంత భారీ వర్షాలు కురుస్తాయి. డిసెంబర్ మూడు మరియు నాలుగు తేదీల్లో తుఫాను ప్రభావం వల్ల వర్షాలు కొనసాగుతాయి. మొత్తంగా ఈ ప్రాంతంలో భారీ నుండి అతి భారీ వర్షాలు పడతాయి. ముఖ్యంగా తిరుమల ప్రాంతంలో అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంది. మధ్య ఆంధ్ర జిల్లాలు అయిన ప్రకాశం, బాపట్ల, ఎన్టీఆర్, కోనసీమ, కాకినాడ, ఏలూరు, గుంటూరు, పల్నాడు, తూర్పు పశ్చిమ గోదావరి జిల్లాల్లో డిసెంబర్ ఒకటి మరియు రెండో తేదీల్లో వర్షాలు పడే అవకాశం ఉంది. డిసెంబర్ రెండు నుండి వర్షాలు తగ్గుముఖం పడతాయి. తెలంగాణ సరిహద్దు దగ్గరగా ఉన్న ప్రాంతాల్లో తేలికపాటి వర్షాలు పడతాయి. సముద్ర తీరానికి దగ్గరగా ఉన్న ప్రాంతాల్లో విజయవాడ, గుంటూరు, ఏలూరు ప్రాంతాల్లో ఖచ్చితంగా వర్షాలు పడే అవకాశం ఉంది. ఉత్తర ఆంధ్ర ప్రాంతాలు అయిన వైజాగ్, విజయనగరం, శ్రీకాకుళం, అల్లూరి సీతారామరాజు, పార్వతీపురం, అనకాపల్లి జిల్లాల్లో డిసెంబర్ రెండున మాత్రమే వర్షాలు ఉంటాయి. అయితే డిసెంబర్ ఒకటిన వైజాగ్, అనకాపల్లి ప్రాంతాల్లో అక్కడక్కడ ముందస్తు జల్లులు పడవచ్చు. ఉత్తరాంధ్రలో భారీ వర్షాలు ఉండకపోవచ్చు. కానీ మేఘావృతమైన ఆకాశం ఉండి చల్లని వాతావరణం ఉంటుంది. అప్పుడప్పుడు చిరుజల్లులు పడే అవకాశం ఉంది. ఈ దిత్వా తుఫాను చెన్నై సమీపంలోనే తీరం దాటి డిసెంబర్ ఒకటి మరియు రెండవ తేదీ తెల్లవారుజామున తిరుపతి, నెల్లూరు జిల్లాల తీర ప్రాంతాల్లోనే కేంద్రీకృతమై ఉంటూ చివరగా బలహీనపడే లోపు నవంబర్ ముప్పై నుండి డిసెంబర్ రెండు వరకు ఈ రెండు జిల్లాలతో పాటు ప్రకాశం, బాపట్ల జిల్లాలో కూడా అత్యంత భారీ వర్షాలు కురిసే అవకాశం ఉన్నందున ఈ ప్రాంత ప్రజలు ఈరోజు రాత్రి లేదా రేపు ఉదయం నుండి మొదలయ్యే వర్షాల పట్ల రాబోయే మూడు రోజుల పాటు అత్యంత అప్రమత్తంగా ఉండాలి.